బంగారం ధరలు మండిపోతున్న వేళ కొందరు కేటుగాళ్లు ఇదే అదునుగా భావించి నకిలీ బంగారాన్ని అంటగట్టి అమాయకులను మోసం చేస్తున్నారు. గుంటూరు జిల్లా పేదకాకానికి చెందిన ఏసు ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తున్నాడు. జల్సాలకు అలవాటు పడి అప్పులు చేశాడు. ఈజీ మనీ కోసం జనాలను మోసం చేశాడు. తాజాగా నల్లగొండ పట్టణం దేవరకొండ రోడ్లో గల అనస్వి మెడికల్ షాప్ యజమాని వేముల రాజును గత ఏడాది నవంబర్లో మహిళతో కలిసి వెళ్లి మందులు కావాలని అడిగాడు. ఈ క్రమంలో రాజుతో మాటా మాటా కలిపి పరిచయం చేసుకున్నారు. నా పేరు రవి, ఒంగోలుకు చెందిన తాను ఇక్కడ బిల్డర్గా పనిచేస్తున్నానని పరిచయం చేసుకున్నాడు. నా వద్ద పురాతన బంగారం ఉందని తక్కువ ధరకి ఇస్తానని చెప్పాడు. బంగారు బిస్కెట్లోని ముక్క తీసి పరీక్షించుకోమని ఇచ్చాడు. ఆ ముక్కను జ్యువెలరీ షాప్లోని రాజు చెక్ చేయించగా ఒరిజినల్ బంగారంగా తేలింది. 2 రోజుల్లో 5 లక్షలు ఇస్తే 22 తులాల బంగారు బిస్కెట్ ఇస్తానని నమ్మించారు. దీంతో రాజు 5 లక్షల రూపాయలు యేసుకి ఇచ్చి బిస్కెట్ తీసుకున్నాడు. ఆ బిస్కెట్ను జ్యువెలరీ షాప్లో చెక్ చేయించగా నకిలీ అని తెలిసిందే. దీంతో మోసపోయానని గ్రహించిన మెడికల్ షాప్ యజమాని రాజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేశాడు. దేవరకొండ రోడ్లో పోలీసులు తనిఖీలు చేస్తుండగా యేసు అనుమానాస్పదంగా కనిపించాడు. అదుపులోకి తీసుకుని విచారించగా యేసు నేరాన్ని అంగీకరించాడని డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపాడు. నిందితుడి నుండి 4 లక్షల రూపాయలు నగదు, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నామని ఆయన చెప్పారు.